హాయ్ దోస్తులు, మీ CHINNA TRAVELER RAVIని. ఈరోజు మైసిగండి వచ్చిన దోస్తులు చూడండి, పబ్లిక్ కూడా చాలా మంది వచ్చారు. దండలు, పూల దండలు, నిమ్మకాయలు అన్నీ ఉన్నాయి దోస్తులు. ఇక్కడ ఎంట్రీ లోపలికి వెళ్ళేది ఇదే దోస్తులు. 10 రూపాయల దర్శనం ఇదే. ఇదే 10 రూపాయల దర్శనం, 10 రూపాయలు రెండు ఇస్తుంది. గుడి మాత్రం పెద్దగా అన్నిటికన్నీ సౌకర్యాలు ఏర్పాటు చేసిన దోస్తులు. ఎటు చూసినా కంచెలు వేసిన దోస్తులు. ఏదో మొత్తంలో బంధించినట్టు అయిపోయింది. అంతా బాగానే ఉంది దోస్తులు. గుడి లోపల చాలా అంటే చాలా బాగుంది దోస్తులు. ఇగో చూడండి, అక్కడ 50 రూపాయల దర్శనం, 100 రూపాయలది టికెట్ తీసుకుని వస్తారు దోస్తులు. అటు ఇదైతే 10 రూపాయలు, మేము 10 తీసుకున్నాం దోస్తులు. హ్యాపీగా నడుచుకుంటూ వెళ్తున్నాం ఈరోజు. ఇంకాసేపు అయితే రంది అంతే ఎట్లా ఉంటారు అంటే దోస్తులు, నిండిపోయి ఉంటారు. లోపలికి రావాలంటే కూడా ఒక హాఫ్ అన్ అవర్కి ఎక్కువ అయిపోతుంది దోస్తులు. ఈ లెక్కలు దాటేకల్లా గంట పడుతుంది. చాలా అంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా కానీ పబ్లిక్ అయితే మస్తుగా వచ్చారు దోస్తులు. చూడండి అక్కడ, ఇగో ఇద్దరం కలిసి వచ్చినాం దోస్తులు, కుమార్ నేను. ఇగో గుంపు పోతురు చూడండి దోస్తులు, యుద్ధాలు చేస్తున్నారు లోపలికి రానికి. అందరు దుంకులు కూడా పోతురు చూడండి, చూడండి బాగా. మనం కూడా దుంకిపోదాం అనుకున్నా కానీ వద్దులే అని ఊరుకుంటున్నా దోస్తులు. పబ్లిక్ చూస్తుంటే కన్నుల పండగ ఉంది. చూడండి దోస్తులు, చూడండి, అమ్మవారి దర్శనానికి కాస్త దూరంలో ఉన్నాం దోస్తులు. వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని లడ్లు కొనుక్కుంటాం దోస్తులు, లడ్లు. ఇగో పెద్ద మనిషి చూడండి దోస్తులు ఎట్లా చెప్తుండో, ఎందుకు దుంకుతురని తిడుతుండు దోస్తులు. చూడండి దోస్తులు, అప్పుడే పబ్లిక్ ఎంత మంది వచ్చారు అప్పుడప్పుడులోనే. చాలా అంటే చాలా వస్తుంది. పూజారి పూజ చేస్తున్న దోస్తులు. చూడండి దోస్తులు, అమ్మవారు ఎల్లమ్మ తల్లి. చూడండి దోస్తులు, అమ్మవారు.
అమ్మవారి దర్శనం అయిపోయింది దోస్తులు. ఇంకా లడ్ల కాడికి వెళ్ళి లడ్లన వేసుకుంటాం దోస్తులు. ఇక పిలుస్తున్నాం మా వాడు. వెళ్తున్నాం దోస్తులు, లడ్ల కాడికి వచ్చినాం, లడ్లు తీసుకుంటున్నాం. 5 రూపాయలు కవర్ ఇస్తారు దోస్తులు. ఈడ కవర్ 5 రూపాయలు అంటది, అట్లా ఉంది. ఒక్క లడ్డు 15, మూడు లడ్లకి 50 తీసుకున్నాం దోస్తులు.